వరి పంటల సాగు, ఆయిల్ ఫామ్, వేసవిలో పండించే వివిధ కూరగాయల్లో వాడే మందుల గురించి రైతులకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అవగాహన కల్పించడం జరిగిందని కొల్చారం వ్యవసాయ అధికారి శ్వేతకుమారి అన్నారు. కొల్చారం రైతు వేదికలో రైతు నేస్తం కార్యక్రమం నిర్వహించారు. కొల్చారం మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్ విధానం ద్వారా రైతు వేదికల నుంచి రైతులతో శాస్త్రీయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు నేరుగా మాట్లాడే కార్యక్రమాన్ని నిర్వహించారు. విశ్వవిద్యాలయం నుంచి వరి పంట సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, యాజమాన్య పద్ధతులను గురించి, ఆయిల్ ఫామ్ సాగులో తెలుసుకోవాల్సిన మెలకువల గురించి, అలాగే వేసవిలో వివిధ కూరగాయ పంటల్లో వాడదగు పురుగుల మందుల వివరాల గురించి ఆయా శాఖలకు సంబంధించిన శాస్త్రవేత్తలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులకు సూచించారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి శ్వేతకుమారి మాట్లాడుతూ రైతు నేస్తం కార్యక్రమాన్ని రైతులందరూ సద్వినియోగపరచుకోవాలని సూచించారు. రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమానికి ఒకే ఒక రైతు హాజరయ్యారు.
లో భాగంగా ఈరోజు మన కొల్చారం రైతు వేదిక నందు రైతులకు వరిలో యాజమాన్య పద్ధతుల గురించి, తర్వాత ఆయిల్ పామ్ గురించి, వేసవి కాలంలో కూరగాయల పంటల గురించి, ఈ మూడు టాపిక్ల గురించి మన శాస్త్రవేత్తలతో ముఖాముఖి ప్రోగ్రాం ఉంది. ఫస్ట్ వరిలో వచ్చేటువంటి యాసంగి వరి వచ్చేటటువంటి కాండం తొలుచు పురుగు గురించి, తర్వాత అగ్గి తెగులు గురించి, తర్వాత పంట కోత దశలో వచ్చే వడగండ్ల వాన గురించి రైతులకు వివరించడం జరిగింది శాస్త్రవేత్తలు. తర్వాత ఆయిల్ పామ్ పంట యాజమాన్య పద్ధతుల గురించి, సమ్మర్లో ఏ వెజిటేబుల్స్ పెడితే రైతులకు లాభదాయకంగా ఉంటుందో తెలియజేయడం జరిగింది. కావున రైతులందరూ ప్రతి వారం ఈ వీడియో కాన్ఫరెన్సింగ్ ఉంటుంది కాబట్టి రైతులందరూ దయచేసి మన మండలంలో ఉన్నటువంటి వీడియో కాన్ఫరెన్సింగ్ పాయింట్ ద్వారా రైతు శాస్త్రవేత్తలతో డైరెక్ట్ ముఖాముఖి ద్వారా వాళ్ళ సందేహాలు, సలహాలు, సూచనలు పాటించి మండలంలోని రైతులు ఎక్కువ దిగుబడి సాధించాలని, వివిధ పంటలలో ఎక్కువ దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాను.
రైతులు ఎవరు హాజరు కాలేదు కదా మేడం?
లో భాగంగా ఈరోజు మన కొల్చారం రైతు వేదిక నందు రైతులకు వరిలో యాజమాన్య పద్ధతుల గురించి, తర్వాత ఆయిల్ పామ్ గురించి, వేసవి కాలంలో కూరగాయల పంటల గురించి, ఈ మూడు టాపిక్ల గురించి మన శాస్త్రవేత్తలతో ముఖాముఖి ప్రోగ్రాం ఉంది. ఫస్ట్ వరిలో వచ్చేటువంటి యాసంగి వరి వచ్చేటటువంటి కాండం తొలుచు పురుగు గురించి, తర్వాత అగ్గి తెగులు గురించి, తర్వాత పంట కోత దశలో వచ్చే వడగండ్ల వాన గురించి రైతులకు వివరించడం జరిగింది శాస్త్రవేత్తలు. తర్వాత ఆయిల్ పామ్ పంట యాజమాన్య పద్ధతుల గురించి, సమ్మర్లో ఏ వెజిటేబుల్స్ పెడితే రైతులకు లాభదాయకంగా ఉంటుందో తెలియజేయడం జరిగింది. కావున రైతులందరూ ప్రతి వారం ఈ వీడియో కాన్ఫరెన్సింగ్ ఉంటుంది కాబట్టి రైతులందరూ దయచేసి మన మండలంలో ఉన్నటువంటి వీడియో కాన్ఫరెన్సింగ్ పాయింట్ ద్వారా రైతు శాస్త్రవేత్తలతో డైరెక్ట్ ముఖాముఖి ద్వారా వాళ్ళ సందేహాలు, సలహాలు, సూచనలు పాటించి మండలంలోని రైతులు ఎక్కువ దిగుబడి సాధించాలని, వివిధ పంటలలో ఎక్కువ దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాను.
రైతులు ఎవరు హాజరు కాలేదు కదా మేడం? తక్కువ ఉన్నారు అసలు. పర్సంటేజ్లో నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు అంతే, అంతకంటే ఎక్కువ లేరు.
ఎండ ఉంది అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాం రైతులకు. వస్తామన్నారు కానీ రాలేదు.
దాదాపు 90% మంది రైతులే ఉన్నారు నాకు తెలిసి. ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఉన్నారు అంతే.
చెప్పామండి, కానీ రాలేదు. కొంచెం వేడి వల్ల ఉండలేకపోతున్నామని చెప్పారు లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇంకా ఎక్కువ నెక్స్ట్ టైం రైతు వేదికలో వేడి ఎక్కువ అవుతుంది.
దేనివల్ల రాలేకపోతున్నాం అన్నారు?